మానవుడిగా జన్మనెత్తిన తర్వాత ఈ జన్మను సార్థకం చేసుకోవడం అనేది హిందూ ధర్మంలో పుట్టిన ప్రతి వ్యక్తి యొక్క గమ్యం, లక్ష్యం. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా మోక్షాన్ని పొందాలి అనేటటువంటిదే. ఆ మోక్షం గురించే ప్రయత్నం చేయాలి, ఆ మార్గంలో నడవాలి అనేదే మనకు సమస్త వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ మనకు బోధిస్తున్నాయి. సద్గురువులు కూడా మనకు అదే విషయాన్ని ఎన్నో మార్గాల ద్వారా తెలియజెప్తూ వచ్చారు. అది ఒకటి ధర్మంగా భావించి ఈ ధర్మ కార్యంలో పూనుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఎలా సాధ్యమవుతుంది అంటే కేవలం ఆ అమ్మవారి ఆశీస్సులు, దానితో పాటు కన్న తల్లిదండ్రులు, నడియాడేటటువంటి దేవతలైనటువంటి కన్న తల్లిదండ్రుల యొక్క సంపూర్ణ ఆశీర్వచనం మా పైన ఉన్నది కాబట్టే ఇది సాధ్యమవుతుంది, చేయగలుగుతున్నాము అనేటటువంటిది చెప్పడానికి నేను చాలా సంతోషిస్తాను.